నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. సినీ నిర్మాత నటుడు బండ్ల గణేష్ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మీద విరుచుకుపడ్డాడు. గత పదేళ్లలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేసింది ఏమిటో చెప్పాలని ఆయన డిమాండ్ చేసింది. ఇటీవల మాజీ మంత్రి కేటీఆర్ విడుదల చేసిన శ్వేతపత్రంపై ఆయన స్పందిస్తూ పవర్ లేని వాళ్లకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎందుకని కూడా ప్రశ్నించిండు. మీరు ఏం చేశారు అంటే ఈ పదేళ్లలో ఏం దాచారు, ఏం దోచుకున్నారు, ఆర్థికంగా ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదిగారు చెప్పాలంటూ ఆయన డిమాండ్ చేసిండు. రాష్ట్ర ప్రజలు ఎంత వెనుకబడ్డారో చెప్పగలమని ఆయన తెలిపిండు. తాము చెప్పిన విషయాలకు ప్రజలు నమ్మారు కాబట్టే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు అంటూ వ్యాఖ్యానించాడు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నెల రోజులు కాకుండానే కూడా కాలేదని, అంతలోనే మీకెందుకింత బాధ భయం అని ప్రశ్నించిండు బండ్ల గణేష్. కొంత సమయం ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా పాలిస్తుందని చెప్పిండు. అద్భుతంగా పాలించాలనే ప్రజలు పట్టం కట్టారు కదా, పాలిస్తుందని చెప్పడం ఏంటి ఇక్కడ? సో మొట్ట బండ్ల గణేష్కు మరొకసారి వార్తల్లోకి వచ్చినది. ఆయన వార్తల్లోకి రావడం కనుక ఆయన చేసే వ్యాఖ్యలు ఒక్కోసారి ఒకసారి లైవ్లో అనుకుంటా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే మెడ బ్లేడ్తో మెడ కోసుకుంటా అన్నాడు. ఆ తర్వాత ఏమన్నాడు, అలాంటి మాటలు మస్తు మాట్లాడతామని దానికి చేస్తామా అని తప్పించుకున్నాడు. ఇప్పుడేమో బీఆర్ఎస్ పార్టీ విడుదల చేసిన శ్వేతపత్రం మీద స్పందించిండు. సినిమాలు తీసుకొని సినిమాలు నడుస్తూ తన మానాన్ని తనుండగా కాంగ్రెస్ పార్టీలో చేరిండని, ఆ తర్వాత మనకు ఇంతకుముందు కాంగ్రెస్ ఉండే మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు కదా బండ్ల గణేష్. మా పార్టీ అధికారంలో వచ్చి ప్రజలు నమ్మిరు కాబట్టి మా హామీల్ని మంచి పరిపాలన చేస్తామని చెప్పుకొచ్చిండు. ఇదంతా కాంగ్రెస్ అధిష్టానం మెప్పు కోసమా? ఇవాళ ఆలీ లాంటి వాళ్ళు ఏపీలో వైసీపీలో పదవుల్లో ఉన్నారు. అలాంటి పదవులు ఆశించి బండ్ల గణేష్ ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.